దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి కృపగల ఉపదేశం మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముతున్నాం. దేవుని వాక్యం ఎంత తెలిస్తే అంత మనం దేవుణ్ణి ప్రేమించగలుగుతాం. దేవుని వాక్యం ఎంత అర్థం చేసుకోగలిగితే అంత మనం పాపానికి దూరంగా ఉంటాం. దేవుని వాక్యం ఎంత అర్థం అర్థం చేసుకోగలిగితే అంత మనం విశ్వాసం ఉంచగలుగుతాం. కనుక మరి సామెతలు ఇరవై ఒకటి ఒకటో వచనం, ఇవాళ ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. మరి అందులో ఏముందంటే, యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువ వలె ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని తిప్పును. రాజు హృదయం యెహోవా చేతిలో నీటి కాలువ వలె ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. చూడండి, ఏ కార్యం కావాలన్నా మనిషి హృదయాన్ని దేవుడు స్వాధీనపరచుకొని ఆ కార్యాన్ని జరిగించాల్సిందే. అది గొప్ప పనైనా చిన్న పనైనా. మనం అనుకోవచ్చు అనేక రకాలుగా, సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని. ఒక మనుషుడు సహాయం ఒక మనుషుడు ఎంత మాత్రం దేవుడు సహాయం చేయకుండా ఏ మనుషుడు కూడా సహాయం చేయలేడు. యెహోవా సహాయము చేయని యెడల సహాయము చేసేవాడు జోగుతాడని యెషయా గ్రంథంలో ఒక చోట రాయబడి ఉంది. కాబట్టి దేవుడి యొక్క సహాయం మనం ప్రార్థన చేస్తూ ఉండగా, అందుకే మనం దేవుడిని అడుగుతూ ఉండగా ప్రతి విధమైన సహాయం మనకు వస్తూ ఉంటుంది. అంతేకాదు, సమయోచితమైన సహాయం మనం పర్టికులర్గా ఒక అంశం ఒక విషయంలో మనం పర్టికులర్గా ప్రార్థన చేయలేకపోయినా అనేక సార్లు దేవుడు దాన్ని విడిచిపెట్టడు. చూడండి, మన భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో మనకి ఏది కావాలి, ఏది అవసరం, ఏ పనిని ఎలా చేస్తే అది మనకి క్షేమము, మన అవసరత ఏంటి, ఆ అవసరత ఎలా తీర్చబడుతుంది, మనకేది ఆశీర్వాదము, మనల్ని ఎలా మనకి అనేకమైన విషయాలు తెలిసేటట్టు చేయాలి, అనేకమైన విషయాల్లో నుంచి మనల్ని నడిపించటం ద్వారా మనల్ని ఏ పరిపూర్ణతలోకి నడిపించాలి, మన జీవిత గమ్యం ఏంటి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గం ఆయన వానికి తెలుపునంటాడు ఒక చోట, ఇరవై ఐదో కీర్తనలో అనుకుంటా బహుశా. సో కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు తన చిత్తవృత్తి ప్రకారం మరి ఆయా మనుషుల్ని ప్రేరేపించి మనిషి యొక్క అవసరాలు తీరుస్తున్నాడు. ఉదాహరణ చెప్పాలంటే, ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు ప్రభు. ఎందుకు నడిపించాడు చూడండి, ఆ ప్రజలకి ఆహారం కావాలి, ఆ ఐగుప్తు చుట్టూ ఉన్న దేశాల వారికి కూడా ఆహారం కావాలి, ఐగుప్తు ప్రజలు కూడా కాపాడబడాలి. ఇవన్నీ జరగాలంటే ఒక రక్షకుడు వారికి కావాలి. రక్షకుడు వారికి కావాలంటే పరిస్థితుల్ని ప్రేరేపించి యోసేపుని అనేక మంది హృదయాల్లో, అన్నదమ్ముల హృ అన్నల హృదయాల్లో అతని మీద వ్యతిరేకతను కలగజేసి ఆహ్, యోసేపుని ఐగుప్తుకి పంపించటం జరిగింది. ఆహ్, యోసేపు ఐగుప్తుకు వెళ్ళిన యోసేపు మీద ఫరో యొక్క కటాక్షం రావాలంటే యోసేపుకి అత్యధికమైన జ్ఞానాన్ని ఇచ్చాడు దేవుడు. జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఇచ్చాడు. మరి తలాంతులు ఇచ్చాడు. మరి ఆ తలాంతులు, ఆ జ్ఞానం ద్వారా రాజు యొక్క కలలు యోసేపు చెప్పటం జరిగింది. యోసేపుని ఆయన ఫరో హృదయం యోసేపు మీద ఆనుకుంది. యోసేపుని ఫరో అంతటి వాడిగా చేశాడు. ఐగుప్తుగా ప్రధానమైన అధికారిగా చేశాడు ఫరో. ఈ కార్యం అంతా ఎట్లా జరిగింది చూడండి. ఇశ్రాయేలు ప్రజలకు ఆహారం కావాలంటే ఇశ్రాయేలు ప్రజల విషయంలో అబ్రహాముతో చేసిన వాగ్దానం నెరవేర్చబడాలంటే, ఏది అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు. ఆహ్, అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు. మరి నీ జనులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడ దాసులుగా ఉంటారు. అక్కడి నుంచి గొప్ప బలముతో నేను వారిని విడిపిస్తాను అని అబ్రహాంతో చెబుతాడు దేవుడు. అది నెరవేర్చబడాలి. ఇశ్రాయేలీలకు ఆహారం కావాలి. ఐగుప్తు సకల దేశాల ప్రజలకు ఆహారం కావాలి. ఐగుప్తు ప్రజలు కూడా సమృద్ధిగా బ్రతకాలి అంటే జ్ఞానం కలిగిన వ్యక్తి కావాలి. యోసేపుకు ఆ జ్ఞానం ఇచ్చాడు. ఫరో హృదయాన్ని స్థిరపరిచాడు. అనేకమైన పరిస్థితుల్లో నుంచి యోసేపును నడిపించాడు. అలానే మరి ఆహ్, ఇశ్రాయేలీలు పాపం చేస్తే, ఇశ్రాయేలీలు మాట వినకపోతే దేవుడు బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు హృదయాన్ని రేపి ఇశ్రాయేలీల మీదకు పంపించి ఇశ్రాయేలీల్ని చెరపట్టుకునేటట్టుగా చేశాడు. ఈ కార్యాలన్నీ ఎవరు చేస్తున్నారు? అలాగే డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్నటువంటి కోరేషు హృదయాన్ని రేపి మరి తిరిగి కోరేషు ద్వారా అద్భుతమైన కార్యాలు జరిగించాడు. ఏది? దేవాలయాన్ని కట్టడం కానీ, కట్టడానికి సహాయం కానీ, ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకు రావటానికి కానీ, మరి ఇవన్నీ కూడా కోరేషు ద్వారా జరిగించాడు. తర్వాత వచ్చిన దర్యావేషు, అర్తహషస్త ఈ రాజుల ద్వారా జరిగించాడు. చూడండి, ఈ రోజున మన జీవితాల్లో ఎన్నో తుఫాన్లు రావచ్చు, ఎన్నో యుద్ధాలు రావచ్చు. మన మన ప్రతి ఏ చూడండి, ఏ దేనికి దే ఏ సందర్భంలో కావాల్సినటువంటి తీరాల్సిన తీరాల్సినటువంటి అవసరం ఆ సందర్భంలో తీరే విధంగా దేవుడు తన ప్రణాళికని ఏర్పాటు చేశాడు. ఆయా మనుషుల హృదయాలు స్వాధీనపరచుకొని సమయోచితమైన సహాయం మనకు వచ్చేటట్టుగా వారి హృదయాలను ప్రేరేపించడం ద్వారా జరిగిస్తా వస్తున్నాడు దేవుడు. దేవుడు మనల్ని ఎక్కడా కూడా విడిచిపెట్టట్లా. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టడు. వాక్యం ఏమని చెప్తుంటే, ప్రభువు నిన్ను విడవడు, ఎంత మాత్రమును ఎడబాయడు. ప్రభువు నాకు సహాయకుడు, నేను ఎంత మాత్రం భయపడనని ధైర్యం కలిగి చెప్పగలవారమై ఉన్నామంటాడు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయంలో. కాబట్టి మనం ఈ మాట ఎప్పుడూ చెప్పగలిగి ఉండాలి. యెహోషువ యెహోషువని ఆహ్, ఎలా నడిపించాడు దేవుడు? అతనికి చెప్పి ఆహ్, యుద్ధ యుద్ధంలో గొప్ప విజయాలు ఇచ్చాడు యెహోషువాకి. మరి యెహోషా యెహోషువ హృదయంలో గొప్ప ధైర్యాన్ని కలగజేసి ఒక గొప్ప నాయకుడిగా యెహోషువను నిలబెట్టాడంటే దేవుడు చేయకుండా అది చేయట్లేదు, కానీ జరగలేదు. కనుక ఈ రోజున మనం ఏ విషయంలో కూడా భయపడక్కర్లేదు. కరువు వచ్చిందా? ఆ కరువులో నీ అవసరం తీర్చబడాలా? నీ ఇంట్లో ఆహారం సమృద్ధిగా లేదా? నీ పిల్లలు నీ మాట వినటం లేదా? ఎవరో ఒకరి ద్వారా మాట్లాడిస్తాడు. ఎవరో ఒకరి ద్వారా సమ సమయోచితమైన సహాయం నీ పిల్లల విషయంలో చేయిస్తాడు. మరి నువ్వు దేవుని వాక్యాన్ని చూడండి, ఒక మాట ఉంటుంది నూట పన్నెండో కీర్తనలో, యెహోవా ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించు నరుడు ధన్యుడు, అట్టివాని సంతానపు వారు భూమి మీద బలవంతులవుతారంటాడు. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం చేతబట్టుకొని, అంటే మనం మా హృదయాల్లో పెట్టుకొని దేవుని చిత్తానుసారంగా మనం నడుస్తూ ఉండగా దేవుడు ఏం చేస్తాడంటే మన పిల్లల విషయంలో సమయోచితమైన సహాయం చేస్తాడు. చూడండి, నా ఎట్లా మనుషుల్ని ప్రేరేపిస్తాడు. మనుషుల్ని ప్రేరేపించి సమయోచితమైన సహాయాన్ని చేస్తాడు. నాకు నాతో దేవుడు ఒకటి మాట్లాడాడు. ఏమనంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి పిల్లలకు ఆశ్రయ స్థానము గలదు, అట్టివారు బహుధైర్యం కలిగి ఉంటారు అని చెప్పాడు. మరి అలాగే ఎన్నో విషయాలు దేవుడు మాట్లాడటం జరిగింది. మరి ఆ సేవా విషయంలో కూడా ఎన్నో అవసరాలు తీర్చబడాలంటే మరి ఆయా సందర్భాల్లో కొన్ని కఠినమైన పరిస్థితుల్లో కూడా కొంతమంది వ్యక్తుల్ని ప్రేరేపించి ఆశ్చర్యకరంగా దేవుడు కార్యం చేస్తా వచ్చాడు. ఈ రోజున కూడా చూడండి, అపోస్తలుల కాలంలో కార్యాలు చేసిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ఉండి కార్యాలు చేసిన దేవుడు, కోరేషును రేపి ఇశ్రాయేలీలకు ఆశీర్వాదకరంగా వాడుకున్న దేవుడు, యోసేపును హెచ్చించి ఐగుప్తు సకల దేశాల వారికి ఇశ్రాయేలీలకి ఆశీర్వాదకరంగా వాడుకున్న దేవుడు, ఇశ్రాయేలీలకు బుద్ధి చెప్పాలంటే బబులోను రాజైన నెబుకద్నెజరును రేపిన దేవుడు ఈ రోజున మన పక్షంగా నిలబడి కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. మనకు బుద్ధిని నేర్పేవాడుగా ఉన్నాడు అనేక మంది మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా. కనుక ఈ రోజున నీ నీవు ఏ ఏ ఆలోచన నువ్వు కలిగి ఉన్నావు? మరి ఒకవేళ నిరాశ నిస్పృహల్లో ఉన్నావా? దేవుడి వద్ద నుంచి సహాయం రావట్లేదని ఒక ఆలోచన కలిగి ఉన్నావా? మరి దేవుని సన్నిధిలో ఎంత ప్రార్థన చేసినా గాని నేనేమి పొందుకోలేకపోతున్నాను అనుకుంటున్నావా? ఒకవేళ అలా అన- అలా అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ రోజు వరకు నీ జీవితంలో మరి ప్రతి దినం జరుగు జరిగినటువంటి కార్యాలన్నిటిని ఒకసారి మననం చేసుకో. ఏ నిమిషాన నీకు ఎటువంటి సమయోచితమైన సహాయం అందిందో ఒకసారి ఆలోచించుకో. ఆ సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? అది దేవుడే ఆ విధంగా సహాయాన్ని పంపిస్తా వస్తున్నాడు. మన జీవితాల్లో ప్రతి సంభవం వెనక దేవుడున్నాడు. చూడండి, నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఆహ్, మరి ఆహ్, గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి హృదయములో ఉన్న చెడుతనాన్ని తొలగిస్తాయని. చూడండి, దేవుడు ప్రతి పరిస్థితుల్లో మనకు వెనకమాల ఉండి నడిపిస్తున్నాడనేది చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. క్రైస్తవుడు గనక దేవుడు నిత్యము నాతో ఉన్నాడనేది గనక మర్చిపోకపోతే ఎక్కడా కూడా అవిశ్వాసంతో జారిపోడు. చూడండి, ప్రతి క్షణం కూడా దేవుడు మరి మనతో ఉండి, మన మధ్యలో ఉండి సమయోచితమైన ఆయన సహాయాన్ని ఆహ్, అనేక మంది ద్వారా అందిస్తున్నాడు. అనేకుల హృదయాలను ప్రేరేపించి. ఈ రోజున నీకు అనేక మంది సాక్ష్య ఒక అమ్మాయి వచ్చి సాక్ష్యం చెప్పింది. నేను లోన్ తీసుకోవాలనుకున్నాను. అది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది అయ్యే ప అయ్యేటట్లేదు. కానీ ఆశ్చర్యకరంగా వాళ్ళే పిలిచి ఇచ్చారని చెప్పి ఒక సాక్ష్యం చెప్పింది. నాకు కూడా ఆశ్చర్యకరంగానే ఉందది. అలానే ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు మరి మా విషయాల్లో కూడా ఎన్నో ఎన్నో సార్లు దేవుడు అద్భుతంగా కార్యాలు జరిగించాడు. చూడండి, ఒక నెమ్మది, ఒక సమాధానం మన హృదయాలకిస్తాడు దేవుడు. చూడండి, అందుకే దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకూడదు, ప్రార్థన విడిచిపెట్టకూడదు. ప్రభు ప్రభువుకు నమ్మకంగా ఉండే విషయంలో మనం వెనుకడుగు వేయకూడదు. చూడండి, ఆహ్, విశ్వాసాన్ని, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటాన్ని, వాక్యాన్ని మనం ఎంత మాత్రం విడిచిపెట్టకూడదు. అవే మనల్ని బ్రతికించేది, అవే మనల్ని దేవుడికి దగ్గరగా తీసుకెళ్ళేది. మరి మన హృదయాలాపన ప్రతిదీ దేవుడు వింటా ఉంటాడు. మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన ఆయన వింటా ఉంటాడు. ఆయన అన్నాడు గదా! ఐగుప్తీయులు అది ఇశ్రాయేలీయుల విషయంలో వారి సణుగులన్నీ నేను విన్నానన్నాడు. సణుగుళ్ళు విన్న దేవుడు మన హృదయ ఆలాపన వింటలేదా? మన హృదయ ఆవేదన మ వింటలేదా దేవుడు? తప్పకుండా వింటున్నాడు మన హృదయ వేదన. నువ్వేం ఆలోచిస్తున్నావో, ఏది ఏ ఎందు ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో, నీకు ఏ నిమిషాన ఏది కావాలో అన్నీ ఆహ్, అన్నీ చూస్తున్నాడాయన. ఆయన అంటాడు కదా! యెషయా అరవై ఐదులో అనుకుంటా బహుశా, మీ మాట నాలుకకు రాక మునిపే నేను కార్యం చేస్తానంటాడు. విన్నానంటాడు. కనుక ప్రభు మన పక్షంగా ఉండి నిత్యము కార్యం జరిగించేవాడుగా ఉన్నాడు. కనుక ఒక రాజు హృదయమే కాదు, అందరి హృదయాలు ఆయన చేతుల్లో నీటి కాలువ వలె ఉన్నాయి. తగిన సమయంలో ప్రతిదీ జరిగించే దేవుడు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నిర్ణయ కాలంలో మనకు అనేకమైన విషయాలు నేర్పించి మరి ప్రతి కార్యాన్ని జరిగిస్తాడు దేవుడు. దేవుడి మాటలు దీవించి మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఘనుడువు, గొప్ప దేవుడు, మహారాజు అయ్యా. అవునయ్యా, ఒక రాజు హృదయం మాత్రమే కాదు కానీ ప్రతి మనిషి హృదయం నాయన నీ చేతిలో నీటి కాలువ వలె ఉంది ప్రభువా. అయ్యా నీకు వందనాలు. మా పక్షంగా నిలిచి కార్యాలు చేసే దేవుడు, మా హృదయ ఆవేదనలు చూసే దేవుడు, మా ఆలోచనలు చూస్తున్న దేవుడు, మా అవసరాలు చూస్తున్న దేవుడు, తగిన సమయంలో సమయోచితంగా ప్రతి విధమైన సహాయాన్ని అ- అందించే దేవుడు అయ్యా. అనేకమైన పరిస్థితులు మా చుట్టూ వలయం వలె చిక్కు వలయం వలె ఉండి ఆ చిక్కుబడినప్పుడు మేము వాటన్నిటిలో కూడా నాయన నీ కృపా సహాయాన్ని అందించి లేవనెత్తే దేవుడు పోయి ఉన్నావు నాయన. కనుక ప్రభా అయ్యా, అందుకే దావీదు అన్నాడు, యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులని. అవును నాయన, నీవు మాకు దేవుడుగా ఏర్పాటు చేయి చేసినందుకు నీవు ప్రభా అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలం నాయన నీ కృపా వార్తను మాకు అందరికి వినిపించినందుకు స్తుతిస్తూ నాయన ప్రతి బిడ్డను నాయన ఆశీర్వదించి అయ్యా నీ నామంలో ప్రతి బిడ్డను నాయన బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, ప్రతి ఆత్మను ఆశీర్వదించండి. కుటుంబాలలో ఏ కొదువ ఉండకూడదయ్యా. సమృద్ధి సమాధానం నాయన పొంగి పొరలాలి ప్రభా. అయ్యా మీ దేవుడు ఏమాయనని జనులు ప్రశ్నించకుండానట్లుగా ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి యవ్వన బిడ్డల జీవితాలు కట్టండి, వృద్ధుల క్షేమాన్ని కలగజేయండి. మరి నాయన కుటుంబాల్లో నాయన అయ్యా నా తండ్రి సమస్తాన్ని సమకూర్చి జరిగించండి. మీరే మహిమ పొందండి. దిన దీవెనలతో దిన ఆశీర్వాదాలతో ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డను నింపండి. నీ రాకడ కొరకే మేము సిద్ధపడుతూ అనేకులు సిద్ధపరిచే వారంగా ఉండాలి అయ్యా. లోకానికి, ప్రపంచానికి, దేశాలకి, ముఖ్యంగా భారతదేశానికి ఏమి, అమెరికా దేశానికి ఏమి, సకలమైన దేశాలకి ప్రభువా రక్షణ కలుగజేయండి. నీ కృపను ఉంచండి నాయన. నీ కృప ప్రతి బిడ్డ మీద ఉంచమని మమ్మల్ని మేము మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య శక్తి కలిగిన దయగలిగిన నామంలో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి ఆయన రాకడ పర్యంతం తోడై ఈ దిన దీవెనలతో నింపి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
పద్నాలుగు నిమిషాల నర.